హాయ్ అండి, welcome to Bindu vlogs. నేను ఈరోజు ఇంట్లో ఈజీగా అండ్ క్విక్గా పన్నీర్ ఎలా చేయాలో చూపించేస్తున్నాను రండి. నేను పన్నీర్ చేయటానికి హాఫ్ లీటర్ ఆవు పాలు అయితే తీసుకున్నానండి. మీరు ఆవు పాలైనా లేదా ఫుల్ క్రీమ్ మిల్క్ ఏదైనా సరే తీసేసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ ఎందుకంటే పన్నీర్ టెక్స్చర్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక లెమన్ తీసుకోండి. పాలని బాగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేయండి. పిల్లలు ఇంట్లో పన్నీర్ చెయ్యమ్మా అనగానే మనము షాప్స్కి పరిగెత్తో లేదంటే ఆన్లైన్లో అన్న ఆర్డర్ చేసేసి పన్నీర్ చేసేస్తాం కదండి. కానీ చాలా ఈజీగా అండ్ క్విక్గా పన్నీర్ ఈజీగా ఇంట్లో చేసేయచ్చండి. ఇప్పుడు ఆల్రెడీ నేను లెమన్ తీసుకున్నాను కదా, అది బాగా స్క్వీజ్ చేసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు బాగా కాగాయి కదండి, చూడండి బాగా బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు లెమన్ జ్యూస్ అయితే నేను యాడ్ చేసేస్తున్నానండి. లెమన్ జ్యూస్ యాడ్ చేసేసాక చూసారంటే పాలు కొంచెం కొంచెం విరిగిపోతూ వస్తుందండి. స్లోగా అలా కలబెడుతూ ఉండండి, స్లోగా మిక్స్ చేయండి. ఇలా చేస్తుండగానే మీకు టెక్స్చర్ తెలుస్తుంది పాలు విరుగుతున్నాయి అనేసి. అలానే ఒక ఫైవ్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టి బాగా అలాగే గెరిటెతో మిక్స్ చేస్తూ ఉండండి. పన్నీర్ హై క్వాలిటీ ప్రోటీన్ అండి. అలాగే కాల్షియం ఉంటుంది ఇందులో. హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఇమ్యూనిటీని కూడా బూస్టప్ చేస్తుంది. ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కూడా ఈ పన్నీర్ చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కి, స్కిన్ హెల్తీగా ఉండటానికి కూడా చాలా అవసరం అండి పన్నీర్. షాప్స్లో అయితే పన్నీర్ ఈజీగానే దొరికేస్తుంది. కాకపోతే మనమే ఇలా చేసుకుంటే చాలా ఫ్రెష్గా అండ్ హోమ్ మేడ్ పన్నీర్ అంటే ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ కదండి. సో ఇప్పుడు మీరు చూసారంటే పన్నీర్లో వాటర్ వేరే అయిపోయింది, అలాగే ఈ పన్నీర్ లమ్స్ కూడా వేరేగా అయిపోయింది కదండి. సో ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నె తీసుకొని అలాగే వడకట్టడానికి ఏదైనా ఒక ఇలాంటిది తీసేసుకోండి. తీసుకొని కాటన్ క్లాత్ ఉంటుంది కదా అండి, ఆ కాటన్ క్లాత్ అయితే దీనిపైన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పక్కన ఉంది కదా అండి పన్నీర్ లమ్స్, అదైతే ఇందులోకి యాడ్ చేసేసేయండి. మొత్తం మనం బాయిల్ చేసిందంతా కూడా ఇందులో వేసేసి మొత్తం ఆ వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోయేలాగా చూడండి. అలాగే ఇప్పుడు ఆ పన్నీర్ లంప్స్ ఉంటాయి కదండి, అవి మొత్తం ఇందులోకి వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఈ క్లాత్ని మొత్తం హ్యాండ్తో బాగా ప్రెస్ చేసేసి అందులో వాటర్ ఏమీ కూడా లేకుండా బాగా పిండేసుకోండి. చూసారా, ఇలా బాగా మొత్తం క్లాత్ మొత్తం ఇలా క్లోజ్ చేసేసి వాటర్ మొత్తం పిండేసుకోండి. కొంచెం కూడా వాటర్ లేకుండా బాగా స్క్వీజ్ చేసేసేయండి.
కొంచెం వేడిగానే ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా అయితే పిండండి, చాలా హాట్గా ఉంటుంది. మెల్లగా ఇలా పిండేసుకున్నారంటే వాటర్ మొత్తం అందులో నుంచి సపరేట్ అయిపోతుంది. చూసారా, ఇలా వాటర్ మొత్తం సపరేట్ అయిపోయిన తర్వాత నేనైతే ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా వాటర్ బాగా చల్లారిన తర్వాత ప్లాంట్స్కి అయితే పోసేస్తానండి. ఎందుకంటే ఈ వాటర్లో మంచి కాల్షియం ఉంటుందండి. సో ప్లాంట్స్కి కాల్షియం చాలా ఇంపార్టెంటే కదండి. సో నేనైతే ప్లాంట్స్కి పోసేస్తాను. ఇలా పిండేసుకున్నాక ఈ క్లా ఇది ఉంటుంది కదండి పన్నీర్, అందులో కొంచెం వాటర్ అయితే ఉంటుంది. సో మనం ఏం చేద్దామంటే ఒక ప్లేట్ తీసేసుకొని దానిపైన ఏదైనా వెయిట్ అయితే పెట్టేసుకోండి. నేను ఇలా కుక్కర్ ట్రై చేశాను కానీ నిలబడలేదు, అందుకని మళ్ళీ నేను పక్కకు పెట్టేసి డంబెల్ ఉందండి మా ఇంట్లో, సో అది చాలా వెయిట్ ఉంటుంది కదా, అదైతే పెట్టేశాను. మీ ఇంట్లో చిన్న సైజు రుబ్బురోలు ఉంటుంది కదండి, అదైనా ట్రై చేయండి, అదైతే కరెక్ట్గా ఉంటుంది. ఇలా two to three hours or one to two hours is enough. అలా అయితే పెట్టేసి పక్కకు పెట్టేసేయండి. ఇలా వన్ టు టూ అవర్ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా ఓపెన్ చేసి చూస్తున్నాను. మీరు కూడా వన్ టు టూ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. ఇలా అయితే పన్నీర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము దాన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకోండి. చూస్తున్నారా పన్నీర్ ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా బయట షాప్స్లో తెచ్చేదానికన్నా కూడా ఇంట్లో హోమ్ మేడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా క్విక్గానే అయిపోతుందండి ఈ ప్రాసెస్ మొత్తం కూడా. ప్లస్ మనకేం స్ట్రైన్ కూడా అవ్వము, చాలా ఈజీ అండి. కాకపోతే ఆ వన్ టు టూ అవర్స్ పక్కకు పెట్టడం ఒక్కటే టైం తీసుకుంటుంది అంతే. చాలా సాఫ్ట్గా ఉంటుంది పన్నీర్. దీంతో కర్రీస్ చేసినా రోటీస్కి మనం ఏం చేసినా కూడా చాలా బాగుంటుందండి. నేను దీంతో పన్నీర్ టిక్కా కూడా చేస్తానండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అదైతే. అది కూడా నేను ఇంకొక వ్లాగ్లో అయితే మీకు షేర్ చేస్తాను. చూసారా, నేను తీసుకునింది హాఫ్ లీటర్ మిల్కే, కానీ నాకైతే hundred to two hundred grams of paneer అయితే వచ్చిందండి. అది కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి ట్రై చేసి ఇలా పెట్టండి. నేను చెప్పగానే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. నా వీడియోస్ అన్నీ వాచ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you in another vlog. Bye bye.